ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? మీరంతా క్షేమమని నమ్ముతా ఉన్నాను. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కాపుదలను బట్టి, గొప్ప జ్ఞానమును బట్టి ఉదయకాల సమయంలో మనము చేసినటువంటి ప్రతి పనిలో కూడా దేవుని హస్తము మనకు తోడుగా ఉంచి నడిపించిన విధానాన్ని జ్ఞాపకము చేసుకుని ఆయన సన్నిధిలో మనము ప్రార్థించటము ఎంతైనా శ్రేయస్కరము. ఆయన కృప, ఆయన కాపుదల ఉన్నది కాబట్టి ఈ రాత్రి వరకు మనము క్షేమముగా ఉండగలిగాము. మనం చేసిన ప్రతి పనిలో కూడా ఆయన సహాయము ఉన్నందుకే మనము క్షేమముగా ఉన్నాము. మనం ప్రతి పనిలో కూడా మంచిగా చేయటానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఉదయకాలమంతా మనల్ని ఆయన కాపాడి ఆయన రెక్కల చాటును భద్రపరిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఆయన కృపను బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాలం అంతా నీ యొక్క కృప చూపించావు, అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మేము చేసినటువంటి ప్రతి పనిలో నీ సహాయము నీ సహాయం అందించావు, నీకు వందనాలు. మా ప్రయాణాల్లో మేము తోడున్నావు, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వెళ్ళి రావటానికి, నీ సన్నిధిలో వాక్యము వినటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. కేవలము నీ కృపను బట్టి మేము సజీవులుగా ఉన్నాం, మేము నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం తండ్రి. ఈరోజు మా జీవితంలో జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, తప్పిదములు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉన్నాం. వాటిని మరలా మేము చేయకుండా మమ్మల్ని మమ్మల్ని ప్రేరేపించమని అడుగుతా ఉన్నాం. మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాం. జరిగినటువంటి తప్పిదములను, జరిగినటువంటి తప్పులను ప్రభువా మా జీవితంలో మరలా చేయకుండా ఉండటానికి నీ కాపుదల, నీ కృపను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ కృప, నీ ప్రేమ, నీ వాత్సల్యంను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రతి క్షణము తండ్రి నీవు సహాయము చేసావు ప్రభువా. తండ్రి, ప్రతి విషయంలో నీ కృప చూపించవయ్యా, అందును బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాలం ఉదయకాలం నుండి సాయంత్రకాలము వరకు నీ సహాయము చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఇదిగో నరుని ఆయువు దేవాతని ప్రవేశయ్యా నీటి బుడగను పోలియుందని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. కానీ మా యొక్క దేవాతండ్రి ఆయుష్ను పొడిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము చేసిన ప్రతి విషయంలో ప్రభు, మా మాటల్లో, మా నడకలో, మా ప్రవర్తనలో, మా ఆలోచనలో తోడున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నీకు స్తుతులు ప్రభు. ఈ ఉదయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో ప్రభు, రాత్రి సమయంలోనికి మేము ప్రవేశించగా నీ కృప చూపించండి, మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం ప్రభు. ఇదిగో తండ్రి, ఉదయం జరిగినటువంటి దేవా తండ్రి పరిశుద్ధ దేవతండ్రి లోపములు, తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కృంగిపోకుండా, వాటి గురించి నలిగిపోకుండా ప్రభువ ఆ తప్పుల్లోంచి బయటికి రావటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తోత్రములు. రాత్రి కాలమంతా ప్రభువ దేవ సుఖనిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఇదిగో మేము పడకల మీదకి వెళుతుండగా నీ కాపుదల మాకు ఉంచమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. దేవా తండ్రి, మా ప్రార్థనంతయు ఆలకించి మా ప్రార్థనకు సమాధానము దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.